నమస్కారం. ఆ ఇద్దరు ఒక్కటయ్యారు. ఎవరిద్దరు? వాళ్ళేనండి బాబు, chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరు ఒకటయ్యారు. జనసేన అధినేత pawankalyan గారు ఈ రోజు వరకు కూడా తెలియపరచని విషయం ఏంటంటే, ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్నారా లేదా, భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నారా లేదా అన్నది ఆయన స్పష్టంగా చెప్పడం లేదు. ఇది నమ్మక ద్రోహమే, ఇది రాష్ట్ర ప్రజల్ని వంచడమే, భారతీయ జనతా పార్టీని అవమానించడమే. అది చెప్పకుండానే వీళ్ళు వీళ్ళే పొత్తులు కుదురు చేసుకుంటున్నారు, అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నారు. నిన్న కూడా ఆయన స్వయంగా కారు డ్రైవ్ చేసుకుంటూ chandrababu నాయుడు గారి ఇంటికి వచ్చేసి అట్ట మాట్లాడడానికి, చర్చలు జరపడానికి అదో పెద్ద వార్త. ఒకే రోజు రెండు దఫాలుగా అగ్రనేతల భేటీ. అగ్రనేత ఎవడు అగ్రనేత? chandrababu నాయుడు. ఓకే, ఆయన అగ్రనేత, ఎందుకంటే ఢిల్లీలో చక్రం తిప్పానన్నాడు, రాష్ట్రపతుల్ని ప్ర చేశానన్నాడు, ప్రధానమంత్రుల్ని చేశానన్నాడు, లోక్సభ స్పీకర్ని చేశానన్నాడు. ఓకే, నేను జాతీయ నాయకుడిని ఆయన అంతటా ఆయనే చెప్పేసుకున్నాడు. ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోకపోయినా సరే మాది జాతీయ పార్టీ అనే చెప్పుకుంటుంటాడు ఆయన. సరే, ఆయన అగ్రనేత. నూట ముప్పై ఆరు నియోజకవర్గాల్లో పోటీ చేసి నూట ఇరవై రెండు నియోజకవర్గాలలో డిపాజిట్ కోల్పోయిన జనసేన పార్టీ అధ్యక్షుడు pawankalyan అగ్రనేత ఎలా అవుతాడో చెప్పండి. ఆయన పోటీ చేసిన రెండు నియోజకవర్గాలలో ఓడిపోయాడు ఆయన. ఆయన అగ్రనేత ఎలా అవుతాడో చెప్పండి. ఇరవై ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పొత్తుతోటి ఎనిమిది శాసనసభ స్థానాలకు పోటీ చేసి ఏడు శాసనసభ స్థానాలలో డిపాజిట్లు కోల్పోయి ఒక్క నియోజకవర్గం కూడా గెలవలేకపోయిన వ్యక్తి అగ్రనేత ఎలా అవుతాడు? రాయడానికి సిగ్గుండాలి, వార్తలు రాసేందుకు సిగ్గుండాలి. అది లేని వాళ్ళే ఇలా రాస్తారు, అగ్రనేత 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 అని. ఏపీలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు పొత్తులో భాగంగా సీట్ల ఖరారు, అభ్యర్థుల ఎంపికపై వేగం పెంచాయి. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawankalyan ఆదివారం రెండు దఫాలుగా సమావేశమయ్యారు. ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఏ సీట్లు ఎవరు పోటీ చేయాలి, అభ్యర్థులుగా ఎవరిని బరిలో దించాలి, సామాజిక సమీకరణ పరంగా ఎవరిని ఎక్కడ సర్దుబాటు చేయాలి అనే విషయాలపై చర్చించారు. ఈ నెల ఎనిమిదిన మరోసారి chandrababu నాయుడు, pawankalyan భేటీ కానున్నారు. ఎనిమిది, ఇవాళ ఐదో తారీఖు, ఆరు ఏడు ఎనిమిది, ఇంకా మూడు రోజులు ఉంది. ఆయనేమో యుద్ధానికి రెడీ అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అభ్యర్థులను ప్రకటించేస్తూనే ఉన్నారు ఆయన. మీరు ఇంకా పొత్తు ఖరారులోనే ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మళ్ళీ ఎనిమిదో తారీఖు నాడు సమావేశం అవుతారట. ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరచాల్సిన అంశాలు, ఎన్నికల ప్రచార వ్యూహాలు, ఇద్దరు కలిసి పాల్గొనవలసిన బహిరంగ సభలు వంటి అంశాలపై ఈ సమావేశంలో స్పష్టత వస్తుందని పార్టీ వర్గాల సమాచారం. ఓహో, ఇద్దరు కలిసి కూడా మీటింగ్లు పెడతారా? అప్పుడు chandrababu Naidu కోపం వస్తుంది. pawankalyan గారు మాట్లాడితే ఆయన అభిమానులు లేకపోతే ప్రజలు ఏదో ఒకటి మాట్లాడాడు కదా, సినిమా హీరో మాట్లాడాడు కదా అని తప్పట్లు కొడితే chandrababu నాయుడు గారికి కోపం వస్తుంది. ఆలోచించుకో pawankalyan. chandrababu pawankalyan జనవరి పదమూడవ తేదీన కూడా భేటీ అయ్యారు. సంక్రాంతి సందర్భంగా పవన్ chandrababu విందుకు ఆహ్వానించారు. మూడున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో రెండు పార్టీల పొత్తుకు సంబంధించిన వివిధ అంశాలపై చాలా వరకు స్పష్టత వచ్చింది. దానికి కొనసాగి కొనసాగింపుగా ఆదివారం ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. కొనసాగింపు ఎన్నిసార్లు సాగిస్తారు, సాగదీస్తారు. పాపం వీర సైనిక జన సైనికులు, వీర మహిళలు రక్తం మరిగిపోతుంది వాళ్ళకి. తెలుగుదేశం కార్యకర్తలు కూడా సహనం కోల్పోతున్నారు. బాహి బాహికి రెడీ అంటున్నారు, ఫైటింగ్కి రెడీ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డితో కాదు, తెలుగుదేశం కార్యకర్తలు జనసేన కార్యకర్తలతో ఫైటింగ్కి రెడీ, జనసేన కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలతో ఫైటింగ్కి రెడీ అంటున్నారు. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అదృష్టం. ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఇది ఒక ప్రత్యేక కారణం అవుతుంది. ఎంత చక్కగా పరిపాలించినా సరే యాంటీ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒకటి వస్తుంది. రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా నూట యాభై ఒక్క సీట్లు గెలిచారు. ప్రభుత్వ వ్యతిరేకత వస్తుంది కొద్దో గొప్ప గనక కొన్ని సీట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. అయినా జన సైనికులు, వీర మహిళలు తెలుగుదేశం అభ్యర్థులను ఓడించే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జన సైనికుల్ని, జనసేన పార్టీ కార్య నాయకుల్ని, అభ్యర్థుల్ని ఓడించే అవకాశాలు ఉన్నాయి. కనుక అక్కడ సీట్లు బరాబర్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశం ఇది. అగ్రనేతలు మాత్రమే. గత నెల పదమూడున జరిగిన భేటీలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి lokesh, జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా పాల్గొనగా ఆదివారం chandrababu, పవన్ మాత్రమే సమావేశమయ్యారు. Political affairs committee chairman Nadendla Manohar attend కాలేదుట, హాజరు కాలేదు. జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి lokesh బాబు గారు కూడా హాజరు కాలేదుట. ఇద్దరు ఏకమయ్యారు, ఇద్దరు ఒకటయ్యారు. మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు chandrababu నివాసానికి వచ్చిన పవన్ మూడు గంటలు అక్కడే ఉన్నారు. ఆయనకు పుష్పగుచ్చం ఇచ్చి chandrababu స్వాగతం పలికారు. మధ్యాహ్నం ఇద్దరు అగ్రనేతలు కలిసి భోజనం చేశారు. రాత్రి తొమ్మిది ముప్పై గంటల సమయంలో మరోసారి chandrababu నివాసానికి చేరుకున్న పవన్ నలభై నిమిషాలు చర్చలు జరిపారు. భోజనంలో కూరలు ఏం వడ్డించారో రాయలేదే. అప్పడాలు వేసారా, వడియాలు వేసారా, పప్పు కూర వేసారా, చికెను మటను పెట్టారా, అది కూడా రాయాల్సి కదా. అది పెద్ద సంచలనం కదా వార్త. వాళ్ళిద్దరూ కలిసి భోజనం చేశారన్నది రాష్ట్ర ప్రజలకు కావాలి, అది పెద్ద వార్త. ఇద్దరు ఇష్టపూర్వకంగా తిన్నారు, చికెను ఇష్టపూర్వకంగా తిన్నారు, మటన్ ఇష్టపూర్వకంగా తిన్నారు, ఎన్నో రకాలు వండించారు ఆయన. ఆ వంటలు చేసేందుకు ఏ ఈస్ట్ గోదావరి జిల్లానో వెస్ట్ గోదావరి జిల్లా నుంచో రాయలసీమ నుంచో ప్రత్యేక వంట మనుషుల్ని పిలిపించారు. రాయండి, అవి కూడా వార్త.
కారు నడుపుతూ వచ్చిన పవన్. ఆదివారం మధ్యాహ్నం chandrababu నివాసానికి pawankalyan తనే స్వయంగా కారు నడుపుతూ వచ్చారు. ఆయన వెనకాల భద్రతా సిబ్బందితో వస్తున్న వాహనాలు పది నిమిషాల తర్వాత అక్కడికి చేరుకున్నాయి. chandrababu నివాసం నుంచి తిరిగి వెళ్లేటప్పుడు కూడా పవన్ కారు నడిపారు. కరకట్ట రోడ్డుపైకి రాగానే బాపట్లకు చెందిన విజయ్ కుమార్ అనే దివ్యాంగుడు అక్కడ చక్రాల కుర్చీలో ఎదురు చూస్తున్నారు. బాపట్లలో గతంలో వార్డు కౌన్సిలర్గా పనిచేసిన విజయ్ కుమార్ వచ్చే ఎన్నికల్లో బాపట్ల లోక్సభ టికెట్ తనకు ఇవ్వాల్సిందిగా chandrababuను కోరేందుకు వచ్చారు. విజయ్ కుమార్ను చూసిన పవన్ కారు ఆపి అతనితో కరచాలనం చేసి వెళ్లారు. అమ్మయ్య, వార్త వడ్డించేశారు, రాసేశారు, అయిపోయింది. కారు డ్రైవింగ్ వచ్చండి pawankalyan గారికి, పార్టీ డ్రైవింగ్ రాదు. పార్టీల్లో గెలిపించడం ఎలా అన్న వ్యూహం చేసేందుకు డ్రైవింగ్ రాదు. కారు డ్రైవింగ్ మాత్రం వచ్చు pawankalyan గారికి. అది వార్త. ఇది దౌర్భాగ్యమైన పాత్రికేయం. భద్రతా సిబ్బంది వాహనాల్ని పది నిమిషాల తర్వాత రమ్మన్నారట. ఎందుకు? lokesh బాబు ఉండకూడదు, నాదెండ్ల మనోహర్ ఉండకూడదు, సెక్యూరిటీ వాళ్ళు ఉండకూడదు. ఎందుకు? టింగ్ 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 ఏమన్నా ఇచ్చారా? ఏమన్నా ఇచ్చారా? ఎవరికి తెలియకుండా ఉండాలని చెప్పి, ఎవరు రాకూడదని చెప్పేసి అదేదో ఇద్దరి మధ్య ఉండాలని చెప్పి ఇచ్చేసారా ఏంటి? కనుక pawankalyan గారు ఇంకోటి కూడా ఆలోచించండి. chandrababu Naidu గారిని తన సొంత మనుషులే ఎలా ఎలా విమర్శిస్తుంటారనేది కూడా చెప్తాను. ఇక్కడ అగ్రనేతలు మాత్రమే కారు నడుపుతూ వచ్చిన పవన్ను, రాష్ట్ర ప్రజలారా ఇది పెద్ద వార్త. ఆయనకి డ్రైవింగ్ వచ్చుట pawankalyan గారికి. chandrababu Naidu గారి గురించి ఆయన బంధువులే ఎవరెవరు ఏమన్నారు ఒకసారి చూడండి. గొర్రెలు తినే కాంగ్రెస్ పోయి బర్రెలు తినే బాబు వచ్చాడు. ఇది ఎవరో అనలా, chandrababu Naidu గారి బావమరిది హరికృష్ణ గారు అన్నారు. మా అన్నవి ఎప్పుడూ నీచ రాజకీయాలే. ఇది అన్నది సొంత సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు. మహానాడు హుండీలో వేసే డబ్బులు కూడా మాయం చేసేవాడు బాబు. ఇది ఎవరో అనలా, తోడల్లుడు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అన్నారు. గాంధీని కాల్చి చంపిన గాడ్సే కంటే సింహాసనం కోసం తల్లిదండ్రులను జైల్లో పెట్టి సోదరులను చంపిన ఔరంగజేబు కంటే కూడా నీచుడు నా అల్లుడు, పెద్ద అవినీతిపరుడు అన్నది పిల్లనిచ్చి పదవులిచ్చి మోసపోయిన వెన్నుపోటు పొడిపించుకున్న ఎన్టీ రామారావు గారు అన్నారు. బాబు పరమ నీచుడు, జూనియర్ ఎన్టీఆర్ మామగారు నార్ని శ్రీనివాసరావు గారు అన్నారు. pawankalyan ఇవన్నీ గుర్తుపెట్టుకో, chandrababu నాయుడుతోటి పొత్తులకు ముందు నీకు వెన్నుపోటు పొడవనని బాండ్ పేపర్ మీద ఏం రాసివ్వలేదు కదా, జాగ్రత్త.
సో pawankalyan గారు, chandrababu కబంధ హస్తాల నుంచి బయటికి రండి. నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేయడానికి సిద్ధం కండి. ఎంతమంది గెలిస్తే అంతమంది గెలుస్తారు. పొత్తులో పదిహేను సీట్లు, ఇరవై సీట్లు, ఇరవై ఐదు సీట్లు పోటీ పోటీ చేసి నాలుగు సీట్లు, ఐదు సీట్లు గెలిచేదానికంటే ఎన్ని ఎక్కువ సీట్లు వస్తే మీకు అటు జాతీయ జనతా భారతీయ జనతా పార్టీతోటి కానీ, కమ్యూనిస్ట్ పార్టీలతో కానీ, బహుజన సమాజ్ పార్టీలో కానీ, ఏ పార్టీలో అయినా ఏ ప్రజల్లో అయినా మీ మీద గౌరవం పెరుగుతుంది. అదే పొత్తులో కూడా పోటీ చేసి ఓడిపోతే మీ మీద ప్రజల్లో ప్రజలు విశ్వాసం కోల్పోతారు. తెలంగాణలో జరిగింది కదా అలా, అది జరగకుండా చూసుకోండి. జై హింద్.